మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఇక్కడికి రెండు వందల తొంభై కోట్లు శాంక్షన్ అయ్యింది అమృత్ టూ పాయింట్ జీరోలో. వాటర్ సప్లై కావచ్చు, వాటర్ సప్లైకి నైంటీ ఫైవ్ క్రోర్స్, సివరేజ్ స్టెప్టేజ్కి తొంభై రెండు కోట్లు, మళ్ళీ ఏపీ టిడ్కో హౌసెస్లో వాటర్ సప్లై చేయడానికి ఫైవ్ పాయింట్ వన్ క్రోరు, టిడ్కోలో సివరేజ్ స్టెప్పేజ్కి seventeen point four five crore, తర్వాత వాటర్ బాడీ రిజర్వేషన్కి nine point nineteen point eight seven crores. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో కూడా ఈ టూ పాయింట్ జీరోలో ఈ లెగసీ కానీ వీటన్నిటికి కూడా శాంక్షన్ చేస్తుంది. వీటన్నిటి మీద ఈరోజు డిస్కస్ చేసాం. అయితే ఈ యొక్క అమృత్ టూ పాయింట్ జీరో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తాయి. టెండర్లు రాగానే ఆ వర్క్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాల్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా దాని మీద ఫోకస్ చేసాము. ఆ విధంగా డిపార్ట్మెంట్ ఈరోజు వర్క్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాజమండ్రి సిటీ కానీ కార్పొరేషన్ మొత్తంలో ఈరోజు నాలుగు వందల యాభై ఆరు కోట్లకి రోడ్లు అవసరం అవుతాయి. రోడ్స్, డ్రైన్స్ తీసుకుంటే నాలుగు వందల యాభై ఆరు కోట్లు అయితే మొత్తం పూర్తి అవుతాయి. పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఈ నాలుగు వందల యాభై ఆరు కోట్లతో ఈ వర్క్స్ కంప్లీట్ అయ్యేటట్టుగా చూడమని యాక్చువల్గా శాసనసభ్యులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అధికారులకు కూడా ఆదేశించాను. దీన్ని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టి ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో యాక్చువల్గా దీన్ని ముందుకు పోవటం జరుగుతుంది. మెయిన్గా ఏదైనా పుష్కరాలు వస్తున్నా, ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఫోకస్ చేసేటట్టుగా ఒక కమిటీ వేశారు మంత్రులతో. దీనికి సంబంధించిన ఎవరైతే మంత్రులు ఉన్నారో, అంటే మున్సిపాలిటీ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, తర్వాత టూరిజం కావచ్చు, ఇట్లా ఏ అయితే డిపార్ట్మెంట్స్ ఏంటో అన్నింటితోనూ అందరూ కూడా దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చరు చేయటానికి ఎంత కావాలని ప్రాజెక్ట్ చేస్తున్నారు. త్వరలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుంది. వారు దాన్ని బడ్జెట్ కేటాయించిన తర్వాత ఆ వర్క్స్ అన్ని టేకప్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చెత్త పన్నేసింది ప్రజల మీద, కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను వదిలేసిపోయింది. ఆ ఎనభై ఐదు లక్షలు కూడా సర్ఫేస్ లెవెల్కి, సర్ఫేస్ లెవెల్ కింద తీసుకుంటే మళ్ళా ఇంకొక పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షలు ఉంది.
గత అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో ఆ రోజు మా డిపార్ట్మెంట్కి ఆదేశించారు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో, అంటే వచ్చే నెల అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేయాలా, లెగసీని మొత్తం తొలగించాలని. అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్నటికి ఎనభై మూడు లక్షలు తొలగించారు. ఎనభై మూడు లక్షలు నిజంగా అధికారులందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. మరొక రెండు లక్షలు ఉంది, అది వన్ వీక్లో. వర్షాలు రాకుంటే ఎప్పుడు అయిపోయింది అది. వర్షాల వల్ల రోజు యాభై ఆరు లక్షలు చేసేది వర్షాలు వచ్చిన రోజు యాభై ఆరు వేలు యాభై ఆరు వేల టన్నులు చేసేది వర్షాలు వస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే ఎప్పుడో కంప్లీట్ చేసేవాళ్ళు. ఈ విధంగా మున్సిపల్ శాఖ లెగసీ మీద ఫోకస్ చేసి అది క్లియర్ చేసింది. ఇక్కడ కూడా ఇప్పుడే నేను యాక్చువల్గా చూశాను, ఇక్కడ కూడా లెగసీ తీసుకుంటే ఇక్కడ కూడా చేయాల్సింది ఉంది. ఇంకా ఇక్కడ కూడా లెగసీ లెగసీ తీసుకుంటే డెబ్బై పర్సెంట్ అయింది, మరొక థర్టీ పర్సెంట్ చేయాల్సింది. దాన్ని కూడా ఈ నెలాఖరు లోపల చేస్తామని యాక్చువల్గా మాట ఇచ్చారు. ఆ విధంగా ఈరోజు లెగసీ. అదేవిధంగా టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకి హై క్వాలిటీ హౌసెస్ కట్టాలని టిడ్కో హౌసెస్ని డిజైన్ చేశాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటే, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. అనేక దేశ విదేశాలు చూసిన తర్వాత అక్కడ పేదలకు ఎలా ఇల్లు కట్టారో దాన్ని చూసి టిడ్కో హౌస్ని డిజైన్ చేశాం, అది కూడా షీర్వాల్ టెక్నాలజీలో. కానీ గత ప్రభుత్వం ఆ ప్రాజెక్టు మొత్తాన్ని నిర్మాణం చేసింది. ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేస్తే రెండు లక్షల అరవై ఒక్క వేలకి కుదించారు.